ప్రముఖ దర్శకుడు మణిరత్నం తెలుగులో దర్శకత్వం వహించిన ఏకైక చిత్రం గీతాంజలి. ఈ సినిమా నాగార్జున కెరీర్లో ఓ మైలురాయి. బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ అయిన ఈ చిత్రం అనేక అవార్డులు కూడా అందుకుంది. మణిరత్నం ఒక్క తమిళులే కాదు, మొత్తం దేశం మెచ్చిన డైరెక్టర్. అతని కెరీర్లో రోజా, బాంబే, దళపతి, నాయకుడులాంటి ఎన్నో సూపర్ డూపర్ హిట్స్ ఉన్నాయి. అయితే అంతటి గొప్ప దర్శకుడు తెలుగులో మాత్రం ఒకే ఒక్క మూవీ చేశాడు. ఆ సినిమా పేరు గీతాంజలి. అక్కినేని నాగార్జున కెరీర్లో ఇప్పటికీ ఓ మైలురాయిగా నిలిచిపోయిన సినిమా అది. మణిరత్నం డైరెక్ట్ చేసిన గీతాంజలి మూవీ మే పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రిలీజైంది. అప్పుడప్పుడే ఇండస్ట్రీలో తనకంటూ ఓ పేరు సంపాదించుకోవాలని ఆరాటపడుతున్న నాగార్జునకు ఓ బ్లాక్బస్టర్ అందించాడు. ఈ రొమాంటిక్ డ్రామా అప్పట్లో ఓ పెను సంచలనం. ఈ సినిమాలోని పాటలు మరో లెవెల్. ఇళయరాజా అందించిన మ్యూజిక్ ఇప్పటికీ అలరిస్తూనే ఉంది. ఈ సినిమాలో నాగార్జున సరసన గిరిజ నటించింది. తమ ప్రాణాలు ఎప్పుడు పోతాయో తెలియని ఓ యువ జంట ప్రేమలో పడటం అనే ఓ భిన్నమైన స్టోరీ లైన్తో మణిరత్నం తన మార్క్ మూవీ అందించాడు. నిజానికి ఇదో సాడ్ ఎండింగ్ లవ్ స్టోరీ. కానీ ప్రేక్షకులు ఈ సినిమాకు బ్రహ్మరథం పట్టారు. థియేటర్లలో వంద రోజులకుపైగా ఆడింది. కేవలం అరవై రోజుల్లోనే ఈ మూవీ షూటింగ్ పూర్తి చేయడం విశేషం. గీతాంజలి సినిమాకు అవార్డులు వెల్లువలా వచ్చాయి. బెస్ట్ పాపులర్ ఫిల్మ్ కేటగిరీలో నేషనల్ అవార్డుతోపాటు ఆరు నంది అవార్డులు కూడా రావడం విశేషం. నాగార్జునను యువతలో ఓ రొమాంటిక్ స్టార్ను చేసిన మూవీ ఇదే అని చెప్పొచ్చు. అతని కెరీర్ను పూర్తిగా మలుపు తిప్పేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో గీతాంజలి షూటింగ్ జరిగింది. అప్పట్లో ఈ సినిమా బడ్జెట్ ఒక రూపాయి రెండు కోట్లు. అందులో నాగార్జున అందుకున్న రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? ఏడు రూపాయలు ఐదు లక్షలు. అతని కంటే దర్శకుడైన మణిరత్నమే ఎక్కువ రెమ్యునరేషన్ అందుకోవడం విశేషం. అతనికి పది లక్ష రూపాయలు ఇచ్చారు. మణిరత్నం కెరీర్లో అప్పటికే మౌనరాగం, నాయకుడులాంటి పెద్ద హిట్ సినిమాలు ఉన్నాయి. ఇక నాగార్జున కూడా విక్రమ్, మజ్ను, ఆఖరి పోరాటం, విక్కీదాదాలాంటి సక్సెస్ ఫుల్ సినిమాల్లో నటించాడు. ఈ ఇద్దరి కాంబినేషన్లో మూవీ అనగానే ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. మణిరత్నం డైరెక్ట్ చేసిన ఈ ఏకైక తెలుగు మూవీ ఇప్పటికీ నాగార్జున కెరీర్లోని అతిపెద్ద హిట్ సినిమాల్లో ఒకటిగా నిలిచిపోయింది. గీతాంజలి సినిమాలో ప్రకాష్ అనే పాత్రలో నాగార్జున నటించాడు.
ఇక గీతాంజలి పాత్రలో గిరిజ నటించింది. గ్రాడ్యుయేషన్ పూర్తి కాగానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న ప్రకాశ్కు ఓ ప్రమాదం జరుగుతుంది. అది చిన్నదే అయినా ఆ తర్వాత చేసిన పరీక్షల్లో అతనికి క్యాన్సర్ ఉందని, కొన్ని నెలలకు మించి బతకడని తేలుతుంది. ఇలాంటి సమయంలో ఆ బాధను మరచిపోవడానికి అతన్ని కుటుంబ సభ్యులు ఊటీ పంపిస్తారు. అక్కడే అతనికి గీతాంజలి పరిచయం అవుతుంది. ఆమె కూడా ప్రాణాంతక వ్యాధితో బాధపడుతున్నా అవేమీ పట్టనట్లుగా జీవితాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. ఆమె ప్రేమలో పడిన తర్వాత ఇద్దరికీ ఒకరి వ్యాధి గురించి మరొకరికి తెలుస్తుంది. తాము చనిపోతున్నామని తెలిసినా తుది శ్వాస విడిచే వరకూ కలిసే ఉండాలని నిర్ణయించుకుంటారు. వీళ్ల ప్రేమ కథ ఎంతవరకూ వెళ్ళింది? చివరికి వీళ్లు ఒక్కటవుతారా అన్నదే గీతాంజలి మూవీ కథ. ఈ సినిమా నాగార్జున పక్కన గిరిజలాంటి నటిని ఎంపిక చేసుకోవడం, ఆమెతో అద్భుతంగా నటింపజేయడం మణిరత్నంకే చెల్లింది. నిజానికి ఆమెను తన పెళ్లిలోనే అతడు చూశాడు. ఈ సినిమాకు కొన్ని రోజుల ముందే సుహాసినితో మణిరత్నం పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి అప్పటి team India star cricketer Krishnamachari Srikkanth సోదరి కూడా వెళ్ళింది. ఆమెతోపాటే ఈ గిరిజ కూడా వెళ్లడం, పెళ్లిలో ఆమెను చూసిన మణిరత్నం హీరోయిన్గా అవకాశం ఇవ్వడం జరిగిపోయాయి. అసలు నటన అనుభవం లేకపోవడంతో షూటింగ్కు ముందు రెండు నెలల పాటు ఓ అసోసియేట్ డైరెక్టర్తో ఆమెకు శిక్షణ కూడా ఇప్పిండచం విశేషం. ఇక సినిమాలో ఆమెకు నటి రోహిణి డబ్బింగ్ చెప్పింది. గీతాంజలి సినిమా నాగార్జున కెరీర్కు మంచి ఊపునిచ్చింది. మణిరత్నం దర్శకత్వం, ఇళయరాజా సంగీతం ఈ చిత్రాన్ని మరింత ప్రత్యేకంగా చేశాయి. ఈ చిత్రం తెలుగు సినీ చరిత్రలో నిలిచిపోతుంది.